అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునేది వృషభ రాశి గురించి. వృషభ రాశిని స్థిర రాశిగా భావిస్తారు. ఇది భూమితత్వాన్ని ప్రదర్శించే రాశి. ఈ రాశి చిహ్నం ఎద్దు. ఈ రాశిలో కృత్తిక నక్షత్రం యొక్క రెండు మూడు నాలుగు పాదం, రోహిణి నక్షత్రం యొక్క రెండు మూడు పాదాలు మరియు మృగశిర యొక్క ఒకటి రెండు పాదం ఉంటాయి. వృషభ రాశి వర్ణం వైశ్య. రాశి యొక్క అధిపతి గ్రహం శుక్రుడు. విషయాలకు వెళ్లే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాశివారు వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ధనలాభం, శుభవార్తలు, విందు వినోదాలు ఉంటాయి. తర్వాత కుంభరాశిలో మానసిక ఆనందం, వాయిదా పడిన పనులు పూర్తి చేయడం, వృత్తిలో అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. పదిహేను వరకు మీకు అనుకూలంగా లేదు. అనారోగ్య సమస్యలున్నాయి. బంధువులతో విందు వినోదాలతో పాల్గొన్నారు. పట్టుదలతో పనులు పూర్తి చేశారు. కీర్తి ప్రతిష్టలు పెరిగాయి. ఇప్పటి వరకు మీరు చేసే పనులు కలిసి రాలేవు. స్త్రీలతో సంభాషణలు జరిగాయి. కాబట్టి ఈ నెలలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రోజుల్లో మీకన్నీ అనుకూలంగా ఉన్నాయి. పద్దెనిమిది నుండి వృషభ రాశి వారికి మరింత శుభ ఫలితాలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. శని ఈ సంవత్సరం చివరి వరకు మీనంలో ఉంటాడు. ప్రత్యేక కార్యాలయందు దిగ్విజయాలని పొందుతారు. ఆకస్మిక ధనం లాభం పొందుతారు. కుటుంబమంతా సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఒక ముఖ్యమైన పని పూర్తి కావాలంటే మిక్కిలి ఆనందిస్తారు. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. శాశ్వత పనులను శ్రీకారం చుడతారు. వృషభ రాశి వారికి ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఆకస్మిక ధనం లాభం పొందుతారు. అది ఎలాగంటే, గురు ఈ సంవత్సరం మీకు వృషభంలో ఉంటాడు. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధిలో ఆలస్యంగా ఉంటుంది. ఆకస్మిక ధన లాభం అవకాశాలు ఉన్నాయి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలను తీసుకోగలుగుతారు. కాబట్టి అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలు భంగం కలగకుండా వృషభ రాశి వారికి ఈ నెలలో మీకు చాలా బాగుంది. అలాగే ఈ మూడు రోజుల్లో మీకు కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సాధ్యం కాని పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాల యందు ఇబ్బందులను ఎదుర్కొంటారు. వాహన ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త ఉండండి. శ్రద్ధతో పనిచేస్తారు. కొత్త పరిశ్రమలు ప్రారంభించేందుకు ఈ మూడు రోజులు మీకు అనుకూల సమయాలు. ఈ రాశి వారికి శనిగ్రహ ప్రభావం ఈ సంవత్సరమంతా మీనరాశిలో ఉంటాడు కనుక దీనివల్ల పనులలో విజయం, ధనలాభం, కుటుంబ సంతోషం, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి.